Jagtial జిల్లా కేంద్రంలో శ్రీ శ్రీనివాస థియేటర్లో Jagtial జిల్లా కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి మండలం జగ్గాసాగర్ గ్రామానికి చెందిన దర్శకుడు రాజ్ నరేంద్ర, నిర్మాతలు మల్లికార్జున రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డిల సారథ్యంలో నిర్మాణం చేసిన కలివి వనం సినిమాను ప్రేక్షకులతో కలిసి నటీనటులు వీక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల ప్రజలు సందేశాత్మక చిత్రాలను ఆదరించి సినిమా థియేటర్లో సినిమాను వీక్షించాలని అన్నారు. ఫ్యాక్షన్, హర్రర్, రొమాన్స్ లేకుండా చెట్లు మానవాళికి ఉపయోగపడే రీతిలో క్షుణ్ణంగా అర్థమయ్యే విధంగా కలివి వనం సినిమాలో రూపొందించామని, కుటుంబ సమేతంగా విద్యార్థులు, యువకులు, అన్ని వర్గాల ప్రజలకు కలివి వనం నచ్చుతోందని డైరెక్టర్ రాజ్ నరేంద్ర తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశ్రీ అధినేత డాక్టర్ గుండెటి రాజుతో పాటు ప్రముఖ న్యాయవాది భూసారపు శ్రీనివాస్, సినిమా నటులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మట్టి తల్లి సల్లగుండాలని, ఈ నేలంత పచ్చ, ఈ మట్టి తల్లి సల్లగుండాలని, ఈ నేల.
తాగినావే?
తాగినా చెల్లే, ఈ మధ్య కనబడతలేవు, తెచ్చినావు యాదవ్ భవన్ పాప పోయినావు.
పానం ఆయన తెచ్చినట్టే నేను చూసినట్టే అందరు నీ లెక్కుంటా శాతకాదు మా ఊరికి. మరి 40 ఏళ్ల సంధి ఈ అడవిని ఇంత అది నీ దయగదనే. ఎట్లుండే అంతటికి ఎండలకు గుమ్ములు బీటలు వాసారు చాపలేకపోతాను.
యాదవ్ భవన్ పాప పోయినావు,
ఆయన తెచ్చినట్టే నేను చూసినట్టే అందరు నీ లెక్కుంటారే మా ఊనికి.
ఏం చెల్లే?
మరి 40 ఏళ్ల సంధి ఈ అడవిని ఇంతగానం పెంచుతీవి కదనే. ఎట్లుండే అంతటికి ఎండలకు భూములు బీటలు వారి బాయిలల్ల నీళ్లు లేక పొలాలు చక్కగా వండక ఎంత బాధలు పడుతుంటివే. ఇది నిమిత్త పచ్చ.
Narendra, Kalivivanam movie director, Jagtial local. నేను ఇంతకుముందు కూడా నేను చాలా సినిమాలు తీశాను. Jagityal ప్రజలు చాలా అద్భుతంగా ఆదరించారు. అదేవిధంగా ఈ సినిమాను కూడా ఆదరిస్తారని చెప్పి నమ్ముతూ, ఇది ఒక మంచి సోషల్ కాజ్తో తీసిన సినిమా. పర్యావరణాన్ని రక్షించుకోవాలని ఒక సందేశాత్మకమైన చిత్రం. వినోదంతో పాటు విజ్ఞానాన్ని కూడా అందజేసే సినిమా ఇది. ఈ భావితరాలకి ఇప్పుడు అవసరమైన సినిమా ఇది. ఎన్నో చెత్త సినిమాలు చూసి ఉంటాం మనం. ఇది ఒక మంచి సినిమా, ఖచ్చితంగా మనందరికీ ఉపయోగపడే సినిమా. పిల్లలకు మోస్ట్ ఇంపార్టెంట్, పిల్లలకి తల్లిదండ్రులకు చెప్పేది ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సినిమాని పిల్లలకు ఖచ్చితంగా చూపించండి. ఇది ఎందుకంటే కేవలం పిల్లల్ని ఉద్దేశం మైండ్లో పెట్టుకొని తీసిన సినిమా ఇది. వాళ్ళకు ఒక మంచి వినోదంతో పాటు ఒక విజ్ఞానం ఇవ్వాలన్న సందేశంతో తీసినటువంటి సినిమా ఇది. మంచి సంకల్పంతో తీసినటువంటి సినిమా. ఖచ్చితంగా ఈ సినిమాను ఆదరిస్తారని చెప్పి నమ్ముతూ అందరినీ నేను కోరుకుంటున్నా. ఈరోజు మన శ్రీనివాస థియేటర్లో మార్నింగ్ షోతో ఆట మొదలైంది. చాలామంది జనాలు వచ్చారు. నా వెల్విషర్స్, నా సపోర్టర్సు అండ్ లోకల్లో ఉన్నటువంటి మీడియా పాత్రికేయులు అందరూ నాకు అందరూ సపోర్ట్ చేస్తూ ఈ సినిమాని ఘన విజయం సాధిస్తారని చెప్పి నమ్ముతూ మీకు ఒక ముఖ్య విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, సినిమా ఉంటుంది, ఇంకో 2 రోజులు 3 రోజులు ఉంటుంది, తర్వాత చూడొచ్చు, రేపు చూడొచ్చు, ఎల్లుండి చూడొచ్చు అనుకోకండి. ఖచ్చితంగా ఏంటంటే ఈ రోజుల్లో సినిమా థియేటర్ తీసుకురావడం చాలా కష్టం. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని మేము ఈ థియేటర్ తెచ్చుకోనుకున్నాం. మన ఊర్లో కూడా మన థియేటర్లో సినిమా ఆడించాలంటే నువ్వెంత కేపబిలిటీ చూపిస్తావని చెప్పి అడిగే రోజులు ఇవి. ఖచ్చితంగా ఎంత నువ్వు ఆక్యుపై చేయగలుగుతావు అని చెప్పని అంటారు. 100 రూపాయలు, ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టి సినిమా చూడండి. మీకు అద్భుతమైనటువంటి ఒక మంచి జ్ఞానాన్ని సినిమా ఇస్తుంది, మంచి ఎంజాయ్ని మీ సినిమా ఇస్తుంది. ఎందుకంటే వీకెండ్లో మనం ఖచ్చితంగా పార్కులకు, అటు ఇటు ఒక అడవులకు, లేక రిసార్ట్లకు వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుంటాం. పిల్లల్ని తీసుకొని వెళ్ళి మీరు ఒక 100 రూపాయలతో ఈ సినిమాకి రండి, 100 రూపాయల టికెట్తో కొనుక్కొని ఒక సినిమాకి రండి. మీరు ఖచ్చితంగా పర్యావరణంలో, ఎన్విరాన్మెంట్లో ఉన్నటువంటి ఫీలింగ్ మీకు కలుగుతుంది. మంచి రిసార్ట్లో ఉన్నటువంటి ఎంజాయ్ మీరు చేస్తారు పిల్లలతోటి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు రండి please. Me Raj Narendra. Thank you, thank you so much.